Remand ఖైదీ పోసాని కృష్ణమురళి జైల్లో కూడా యాక్టింగ్ స్టార్ట్ చేశారు. జైలు అధికారులు పోలీసులను ముప్పతిప్పలు పెట్టారు. అనారోగ్యం పేరుతో కంగారు పెట్టినా వైద్య పరీక్షల్లో పోసాని యాక్టింగ్ నాటకమని తేలిపోయింది. అర్థమైందా రాజా అనుకునేలా పోసాని చేసిన ఆ హంగామా ఏందో తెలుసుకుందాం. అన్నమయ్య జిల్లా రాజంపేట సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న పోసాని తనకు గుండె నొప్పిగా ఉందంటూ మార్చి ఒకటవ తేదీన జైలు సిబ్బందికి చెప్పారు. దీంతో వారు హుటాహుటిన రాజంపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈసీజీ తదితరుల పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్య పరీక్షల కోసం కడప రిమ్స్కు తరలించారు. అక్కడ కూడా పోసానికి పరీక్షలు చేసిన వైద్యులు ఆయనకి ఎలాంటి అనారోగ్యము లేదని తేల్చారు. ఈ నాటకానికి ముందు పోసానిని రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే ఆకపాటి అమర్నాథ్ ములాఖతులో పరామర్శించారు. ఆయన బయటకు వచ్చిన కొద్దిసేపటికే పోసానికి ఛాతి నొప్పి స్టార్ట్ మొదలైంది. అయితే ఏపీ పోలీసులు వదులుతారా? గుండె నొప్పి పేరుతో పోసాని డ్రామాలాడారని రైల్వే కోడూరు పోలీసులు తెలిపారు. పోసాని అడిగిన అన్ని వైద్య పరీక్షలు చేయించాం, ఎలాంటి అనారోగ్యం లేదని, ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్లు వైద్యులు చెప్పారని, దీ కారణంగానే తిరిగి రాజంపేట సబ్ జైలుకు తరలిస్తున్నామని సీఐ చెప్పడంతో అసలు విషయం బయటపడింది. మొత్తానికి స్క్రీను జైలు రెండు ఒకటేనని భావించిన పోసాని కృష్ణమురళి చేష్టలతో అధికారులకు శ్రమ, ప్రభుత్వ ధనం వృధా కావడం చర్చనీయాంశంగా మారింది.